నా ఇంతర కుళ్ళుకుంటుంది నా అందంని చూసి, అంతే ఇంకేం లేదు.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
మా Sai గాడు వస్తున్నాడు కానీ ఒక ఆయన నన్నే చూస్తున్నాడు, మనం చూడమన్నమాట.
సిలోమణి పతివ్రత శిలోమణి, ఏం తెలియదు మనకి.
కళ ఉన్న కళ్ళకే కాటుకే ఎలా, మా వీధి వీధంతా దిష్టి కొట్టే.
అప్పుడు Sai గడ జుట్ట అంటే ఏమంటావు?
జుట్టే.
ఓ వాలు జడా మల్లె పూల జడా ఓ
అయ్యో స్టిల్ పెట్టింది ఇట్లా.
కదిలింది కదిలింది ఒకటి.
పల్లవి.
నవ్వు ముత్యాల హారం నన్ను తీరానికి లాగేటి దారం దారం.
Hi hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So 1 minute room కావాలని వచ్చారు వంశీ గారు.
మా ఇంటికి రూమ్ కావాలని
ఇద్దరు గలీజ్ ఉంటుంది.
ఎందుకు కట్ చేయాలి? కట్ చేయ, కట్ చేయ, మేము కట్ చేయం.
సో ఇప్పుడు మేము Script Work మీద పోతున్నాం అన్నమాట.
నువ్వు రాస్తున్నాను మాత్రం
స్క్రిప్ట్ రైటర్ని నేను, డైరెక్టర్ని ఈయనే, ఈమెనేమో జుజ్జు బిజ్జు ఆర్టిస్ట్.
గీతాంజలి నా జాబిలి నా శ్వాసతోనే.
ఈమె దేనికి పనికిరాదు.
ఈమె వస్తుంది పనికి, అంటే షూట్స్ లో పేపర్స్ అన్ని వాడేస్తారు కదా, తీసి డస్ట్బిన్ లో వాడేస్తుంది అనమాట.
డస్ట్బిన్
చాక్లెట్ దెంగు తిట్లనే లిఫ్ట్ లో.
కాదే, అక్కడ చూపించచ్చు కదా అదేదో పాపం
సో ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు పెడతాం.
కాదురా
నాకే
వీళ్ళు నాన్ సెన్స్ లకి తెలివి లేదు నా అంత.
నాకే
దెంగుతారా అంత తిని
కొట్టుదాన్ని మొత్తం కొట్టుదాన్ని
నాకే కొడతావా అక్క?
కాదురా, ఇక్కడ ఎందుకు నవ్వుతున్నా? నయనతారని చూసి బ్లష్ అగో, నయనతార అంటే బ్లష్ అవుతాడు నయనతార.
బుక్ చేయాలా మరి కాఫీ?
నీకేంటి
సో ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం అనమాట. అంటే వీళ్ళు నా ఇంతర కుళ్ళుకుంటుంది నా అందంని చూసి, అంతే ఇంకేం లేదు.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
పొద్దునుండి అట్లనే పడి ఇప్పుడేమో పెద్ద బిల్డప్ ఇస్తున్నావు.
ఇప్పుడు నేను రెడీ అయ్యాను అనమాట. ఎందుకు అంటే అక్కడ అమ్మ ఆగు, పొద్దు నుంచి పాసిపోయిన మొహం.
పొద్దునుండి
ఇప్పుడు నేను ఎందుకు రెడీ అయ్యానంటే అక్కడ నేను అబ్బాయిలను చూడొచ్చు అని చెప్పి రెడీ అయ్యాను అనమాట. నేను పాష్గా బ్యాగ్ కూడా తెచ్చుకున్నాను. వీళ్ళకి అది కూడా చేత కాదు, డొక్కు ఆ ఫోన్ తప్ప ఇంకేం పట్టుకోదు గాయస్.
ఇది పోయిందే.
అయితే మీరు ఇచ్చే రెస్పెక్ట్
మేమిచ్చా నాకు.
రాయించారా మీ బాయ్ ఫ్రెండ్ పక్కన కూర్చున్నా నువ్వు?
బాయ్ ఫ్రెండ్ కాదమ్మా తల్లి.
మరి ఏంది చెప్పు.
ఏ అది చెప్పు.
ఏంది చెప్పండి
నువ్వే చెప్పు ఇక.
సిగ్గుపడుతున్నారు ఇద్దరు.
అను సిగ్గు. సారీ, ఒక మాట చెప్పాలా? మా వాడు వస్తున్నాడు మాట ఇప్పుడు వీడికి.
చిల్లర సరే కానీ చిల్లర ప్లేస్ లాగే వెళ్ళాలి.
నీకు ఒకటి చెప్పాలా?
యాక్చువల్లీ నేను ఒక అబ్బాయిని మాట ఇద్దామని వస్తే మా Sai గాడు వస్తున్నాడు, కానీ ఒక ఆయన నన్నే చూస్తున్నాడు, మనం చూడమన్నమాట.
గాయస్, పబ్బుకి వెళ్తున్నాను, వాడికి బిల్డప్ ఇచ్చింది. వాడేమో ముక్కు వగలు దెంగుతా ఇంటికి రానంగానే లేదు కన్నా నీకు ఎప్పుడు ఎక్కడికన్నా పోతా నాన్న అంటాడు.
అంత సినిమా లేదు. వాడు ఎవడు నన్ను ఆపడానికి? నేను పోతాను. విన్నావా?
సరే స్క్రిప్ట్ పని మీద కూర్చోండి బ్రో. మీ ఇద్దరు ఏంది పర్సనల్
ఇవి
నాదేం లేదా, మీదే.
పర్సనల్గా వచ్చారా వీళ్ళిద్దరు?
మీ తమ్ముడికి నా మీద చూపించే హక్కు లేదు మిత్రమా మోనికా.
ఓ అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇంట్రెస్ట్ ఉందా స్క్రిప్ట్ మీద కూర్చుంటామని చెప్పిన?
వాడు వచ్చాక ఎవరైనా మూతి, వాడు వచ్చాక మూతి అయితే కాబట్టి మూతి వగలు దిగండి.
మీ ఏడ చూసినా మీసోదేనా?
మూతి శాపం కానీ కిసిస్తా అంతే.
ఈడ
బాయ్ స్క్రిప్ట్ రాస్తా అని చెప్పి మీ నయనతారని చూస్తున్నావా నువ్వు?
నేను వెనక చూస్తున్నాను అక్క.
నేనైన తర్వాత అట్లా నాకు వాళ్ళు షై ఫీల్ అవుతారు.
ఓకే, నయనతార ఫ్రెండ్ వంశీ గారు ఓకేనా?
యా
కాదే మన కప్పులు జరిగితే పిండేస్తాం కదా, ఎట్లా పడితే అట్లా.
ఏమో మరి ఫ్యూచర్ నా లెక్క ముద్దులు ముద్దులు పెట్టుకుంటారేమో మరి ఇద్దరు, తెలియదు.
అది కూడా చిచ్చి నాకు ఈ జీవితంలో ఇవన్నీ
అన్నా ఎవరినైనా అన్న
అయ్యా నేను అనలేదే.
నువ్వు అన్నో అనకపో నాకెందుకు?
ఇజ్జుడు వంశాన్న, ఇగో ఎవరైనా లవ్ చేయి కానీ నయనతారని మాత్రం లవ్ చేయకు.
ఏమో ఇచ్చింది
నిజంగా చెప్తున్నా, ఆ పిల్ల చాలా మంచిది.
సరే చెయ్యకురా,
మళ్ళీ నువ్వు వదిలేసినావు అనుకో అది చాలా డిప్రెషన్ నాకు వెళ్ళిపోతుంది అనమాట. కరెక్ట్ కదా నేను చెప్పింది?
సరే చెయ్యకు. నేను కూడా అదే చెప్తున్నా, చెయ్యకు చెయ్యకు చెయ్యకనే చెప్తున్నా నేను.
నేను నీ గురించి మంచి చెప్పిన ఎరుపుకున్నా.
అంటే చేస్తున్నాడు కదా.
ఎంట పడుతున్నాడు.
అవునా చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? లవ్ చేస్తున్నావు అంట. కాదు, నువ్వు ఎందుకు ఇంత అందంగా ఉన్నావు? Cute girl.
ప్లీజ్ దబ్బాయి ఏది
ఇది ఇయ్యొచ్చుగా అది.
జిమ్కి వెళ్తుంది అక్క.
ఎందుకు అన్ని నన్నే అడుగుతారు? మీకు ఏమైనా పిచ్చి తెంగిందా?
ఇగో ఇదన్నయ్య రెండు చేతులు
ఓకే, ఇప్పుడు బిల్లు మౌనికకి కడుతుంది కాబట్టి మనం చాయ్ బిస్కెట్స్ నువ్వు తెచ్చుకోలేవా? ఏవో చేస్తావు కదా నువ్వు ఇక్కడ కూర్చొని.
మందు గురించి చెప్తున్నాడు ఇప్పుడు ఆపేస్తాడు. చెప్పరా ఏమైంది?
చెప్పు
శిలోమణి, పతివ్రత శిలోమణి, ఏం తెలియదు మనకి.
కళ ఉన్న కళ్ళకే కాటుకే ఎలా, మా వీధి వీధంతా దిష్టి కొట్టేలా.
ప్రతి శిలోమణి కాదురా.
ఫిలోబని
ఇప్పుడు అరే నైన్ తరగతి ఒకవేళ సిగరెట్ అలవాటు ఉందనుకోరా ఎగ్జాంపుల్ గా.
మేడం మీ బిల్ పే చేసేసారు.
అరే అరే వంశీ
అదే
ఒక్క నిమిషం అక్క, నీదే వీడియో.
ఛీ, అట్లా చేస్తుంది నిన్ను.
తీసి పడేసిండు నిన్ను, తీసి పడేసి
ఏ తీసి పడేయడం కాదు
సరే సరే కానీ ఇప్పుడు ఎందుకు అట్లా ఊపుతున్నావు?
ఆవిడ ఆగి జుట్టు ఊపుతుంది.
నా జుట్టు పెద్దగా ఉంది, నా దగ్గర తెలియాలని.
జుట్టు ఎంత పోయింది సంవత్సరం.
ఎప్పుడు ఒకసారి ఏదో ప్రాంకులో కట్ చేసి దింగుతాం, పీడవుతుంది.
అవునా, నా జుట్టు జోలికి వస్తే అది ఎవరైనా సరే హాలని టార్చర్ చూపించి చంపేస్తా.
అవును, అప్పుడు సాయిగాడ జుట్ట అంటే ఏమంటావు?
జుట్టే.
ఓ వాలు జడా మల్లె పూల జడా ఓ
తీసంగినే
ఆడ అట్లా అంటావు కానీ తర్వాత
లేదు, నేను నా జుట్టు కట్ చేపియాలంటే అమ్మో.
ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ బిగ్ బాస్ లో టాస్క్ ఇంకా నెక్స్ట్ ఏంది?
బిగ్ బాస్ ఈమెకి టాస్క్ ఇవ్వండి గురు. ఇప్పుడు రిషన్న, మీ రిషన్న చచ్చిపోయే పొజిషన్లో ఉన్నాడు, కానీ నీ జుట్టు కట్ చేయాలా భుజం వరకు.
కట్ చేస్తావా?
అయ్యా ఇప్పుడు ఇక్కడ ఫోటో వేసుకోరా
ఇక్కడ అక్క ఫోటో కాదు, ఆర్ఆర్ ఆర్ఆర్
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా అమ్మంటే.
అన్నయ్య.
రిషన్న చేస్తా, రిషన్న శ్రీ అన్న చేస్తా.
మేడం, మీ బిల్ పే చేసేసారు.
రిషన్న అడిగిండు అనుకో గుండె చేయించుకోసారు అంటే చేయించుకుంటా.
నేను మరా
అనమని చెప్పరా అది
అంటే చేయించుకుంటా. మా అన్న అంటే నాకు చాలా ఇష్టం. మా అన్న కోసం, మా అన్న కోసం.
ఇప్పుడు ఈరోజు ఎవరు అడిగిర్రు? ఆగు, ఆగు.
ఈడ డైలాగ్ వస్తుందిరా అక్కదే నాదే.
అది డబ్బింగ్ చెప్తున్నాడు. సో గైస్ మేము ఒక యాడ్ చేసినాం, దానికి ఇప్పుడు వంశీ డబ్బింగ్ చెప్తాడు.
అక్క వీడియోకి
Silent silence.
అది ఎక్కడ ఆగట్లేదు, అసలు ఆగట్లేదు వస్తుంది. నాకు గొంతు బాగాలేదు వస్తుంది.
అరే చెప్పు.
ఏం ఆగట్లేదన్నా.
సరే చెప్పు చెప్పు. అరే చిల్లర సాయి గాడు వస్తే మళ్ళీ వీడియో అంతా పెంట పెంట చేస్తారా? కానీ
ఎవరు చిన్న సాయిగాడా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సెలవు.
ఓకే సైలెన్స్.
సర్దుకోవాలా అని.
అబ్బా సగం ఇదే.
పర్సనల్ పర్సనల్ టచ్ చేసింది. సరే కానీ ఆడ ఎప్పుడు అలా సిగ్గుపడుతూనే ఉంటాడు.
ఏయ్ ఓకే ఓపకు.
నీకు ఎందుకే నా జుట్టు నా ఇష్టం, ఊపుకుంటా తీసుకుంటా చేసుకుంటా ఏం పీకుతావు?
చెప్తున్నా.
మేడం మీ బిల్ పే చేసేసారు. ఏం చెప్పాలి అర్థం కాదు.
షుగర్ బ్రాండ్కి అంబాసిడర్ ఎవరు అంటే
అరే రేపు పొద్దున నయనతార పక్కన ఒక మంచి యాడ్ ఉంటే ఏంద్రా పరిస్థితి?
నిజనిజంగా
అద్భుతంగా. సరే నీకు యాడ్ వస్తే ఏం చేస్తావు సనా? విధ విధంగా ఒకసారి పాట పాడు.
అద్భుతంగా చెప్పు, నాకు చెప్పు.
నిజనిజంగా అద్భుతంగా.
ఛీ, అది యాడే క్యాన్సిల్ చేసిండు. అదే అసలు నాకు తెలిసి ఈ పాటకి ఆల్రెడీ చచ్చిపోయి ఉంటాడు.
అద్భుతంగా అద్భుతంగా. నేను పాట పాడుతున్నా నీకోసమేది.
సరే
ఏం పాట పాడుతున్నా? చుట్టమల్లే చూసేసావే కొంట విచు.
ఎందుకు సనా వద్దు అంటే అట్లాంటి పాపం.
ఈ పాటలే వాడొద్దు నువ్వు తల్లి, ఆ ముక్కేసుకొని.
మంచి పాట పాడుతున్నా.
అరే Script work కంప్లీట్ చేయండి రా.
Script work and blog తీస్తుంది
సరే అమ్మాయి గురించి ఎక్స్ప్లెయిన్ చేయి. అమ్మాయిలు దొరికిర్రా లేదా చెప్పు.
ఉన్నానే నీకోసం ఉన్నాను.
సాయిగడ్ వైఫ్ ఏంది పరిస్థితి?
సాయి వాళ్ళ వైఫ్ నేనే, డబల్ రోల్ అదే.
నువ్వెందుకు అయితే అద్దు అమ్మో డబల్ రోల్ అండి, అమ్మా డబల్ యాక్షన్ అంట.
సనా. నెక్స్ట్ వెబ్ సిరీస్ తీస్తున్నాం, అందులో సనకు మొత్తం యాటిట్యూడే. తర్వాతకి సాయికి వేరే వైఫ్ క్యారెక్టర్ ఉంది, అందులో అన్ని పిసుకులు.
ఆల్రెడీ మేము చెప్పినామే.
వీక్ వచ్చిండు చిన్న సాయి.
అమ్మో ఈ చిల్లరగాడు వచ్చిండు, చిరాకు తెంపిస్తాడు.
జాగ్రత్త, పైన వర్షం వచ్చేలా ఉంది, జాగ్రత్త చూసు.
చూడు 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 అచ్చం ఒక ఇగో ఎంత గలీజ్ ఉంటాడు.
సాయి చెడ్డేంది రా అంత పైకి.
ఈ అమ్మను మీద కొనిచ్చి పిండిచ్చినట్టు ఎత్తున్నాయండి.
ఏందిరా నీ బాధ? నేను ఎందుకు వచ్చినావురా?
సమోసా
ఇంకోటి ఒకటి చూపిస్తా మీకు.
ఓడి అమ్మ ఏంది తమ్ముడు?
సాయిగడ్ సిగరెట్లు ఇగో తీసుకో.
సరే
సాయి చెడ్డి కింద
ఏ నీకు ఎందుకే వాడి చెడ్డితో?
అదే ఈరోజు కాదాక ఇది ఎవరితో
బాయ్ ఫ్రెండ్
అవి ఉన్నాయా?
ఈ డబ్బింగ్ ఎవరితో,
దాన్ని ఏమంటారు?
పెట్టుకుంటావు, బాయ్ ఫ్రెండ్ చెడ్డి లాగుతావు ఏంది?
బాయ్ ఫ్రెండ్ లేడు
సమోసా తీసుకురా, గరం చేసుకొని ఒక 5 తీసుకురా, 4 తీసుకురా.
ఈ డబ్బింగ్ ఎవరితో అప్పితే అయిపోతున్నా డబ్బింగ్ అక్క, అప్పితే డబ్బింగ్ అప్పితే అయిపోయిస్తా.
ఎందుకు అప్పితే అయిపోయిస్తావు బ్రో?
అని గొంతు బాగాలేదు, గొంతులు ఎదుర్కోబడ్డది.
ఆనవీనంటే
హలో చెప్పు చెప్పు.
కొలని
కొట్టొద్దని చెప్పు.
నాన్న
అరే అరే నేను ఇందాక ఏమన్నా తెలుసా ఒక వీడియోలో నయనతారా అంత చిల్ల చిల్ల పాపం ఆయన ఆగమాగం చేస్తారు చూడు.
అరే అక్క
అరే ఎందుకు వచ్చినారా సాయి? నిన్ను ఎవరు పిలిచిర్రా?
ఆగుమమ్మ కదులుతుంది.
అరే ఎందుకు పిలిచిర్రా నిన్ను?
రాబే
అరే నిన్ను ఎందుకు పిలిచిర్రా?
నేను వైన్స్ కోతున్నా ఇటు.
థమ్స్ అప్ బెట్స్ గట్టి
సరే
అరే ఎందుకు వచ్చినావు చెప్పురా.
కొట్టలేను సేల్.
నేను వైన్స్ కోతున్నా.
ఇందాక ఇప్పుడు ఆ చిల్లర సాయి వస్తాడని భయం.
సమోసా లోపల రావాలా?
ఛీ, ఎంత చిల్లర సాయి ఏమేమో చేస్తాడు కదా.
ఉన్నాను ఉన్నాను.
ఏం లేదు అక్క, ఉండు.
చిల్లర సాయి అనగానే వచ్చిన
అదంతా పడుతుంది చూడు బైరి కిరికిరి కిరికిరి అనాలా.
అయ్యో స్టిల్ పెట్టింది ఇట్లా.
కదిలింది కదిలింది. ఒకటి. ఒకటి.
అరే మీ పిల్లలు కొట్టిండ్రా.
ఏం చెప్పకూడదు.
ఈడొక్కడు సినిమాకి అప్పుడప్పుడు. అరే
పర్సనల్ చెప్తాను, మెల్లగా కోరుకోవద్దు కొనియానికి పైసలు లేవు.
నీ చేతి ఏందిరా ఎప్పుడు మొహం మీదే ఉంటుంది.
పట్టుకో మరి కొంచెంసేపు.
అయిపోయి ఇప్పుడు సనమొహం మారిపోతుంది కొంచెం.
ఆడు పెద్ద చిల్లరోడు ఆడు.
కన్నా నువ్వు లేక నేను ఇను ఇను ఇను.
నేను చెప్తాను సాయి గురించి. సాయిగాడికి కబోర్డ్స్ నిండా బట్టలు ఉంటాయి, ప్యాంట్లు ఉంటాయి, ఓ పెద్ద బిల్డప్ వేసుకొని యాటిట్యూడ్ తో ఫోటోలు దిగుతాడు. కానీ మళ్ళీ ఎండ్ ఆఫ్ the day ఆ షార్ట్లు వేస్తాడు, మసి గుట్ట లెక్కనే ఉంటాయి.
ఆ వీడియోలలో కూడా సగం కరెక్ట్ చూడండి వీడియో.
అన్నా నీ కాలు మొక్కుతానా వద్దానా?
ఆగలేమనుకో.
అరే అక్కడ వాళ్ళ పిల్లగాడు ఉన్నారా? అరే చిల్లరగా, అరే దెంగ వాళ్ళ పిల్లగాడు ఉన్నాడు, భయం లేదు కొంచెం కూడా.
వంశీకి తెలిసే వీళ్ళిద్దరు మీడియాలో కూడా చూస్తా గుర్తు మాటలు పడతా. నా చెప్పక్క.
ఎందుకు వచ్చినావు? నేను ఎవరు రమ్మన్నారు?
దా, అరే చైర్ తీసుకో దా.
కాదు కానీ అమ్మాయి పరిస్థితి ఏంది? అమ్మాయి దొరికింది. ఆ అమ్మాయి నువ్వు మెసేజ్ చేసినావు.
దొరికింది.
దొరికింది పిసుకుడే.
ఈ అమ్మాయి.
సాయి నీకు ఒకటి చెప్పరా? సాయి నీకు ఒకటి చెప్పు.
బ్రో సీరియస్ గా మాట్లాడుతున్నాం బ్రో. అమ్మాయి దొరికింది, ఏమేం సీన్లు ఉంటాయి రొమాంటిక్ అంటే అని అడిగితే నేను ఇట్లా అన్నా, ఇట్లా అన్నా అంటే అడుగు, ఇట్లా అంటుంది బ్రో.
ఇట్లా అన్నాడు, ఇట్లా
నేను ఎవరు తప్ప హరీష్ ప్రూఫ్.
అమ్మ నేను ఎట్లా కొట్టా?
నేను ఇట్లా అన్నా.
ఏ ఇవంతా పెట్టకుర్రి, దండం పెడతానే. గలీజ్ ఉంది.
అరే కాదురా.
కంపర పెడుతుంది.
బుద్ధే వంకర బుద్ధి.
ఎట్లా అన్నాడు తెలుసా? ఇట్లా అన్నాడు రా.
కాదురా ఇగో
నేనేమన్నా అడుగు, ప్రూఫ్
అరే అరవకుర్రి ప్లీజ్, పెట్టి తెంగుర్రి మీరు ఆగుర్రి. నువ్వు అట్లా ఉన్నావు, దానికి
కొట్టడు జరిగే. సో గైస్ మా స్క్రిప్ట్ వర్క్ మీద ఇంతమంది వచ్చారు. హాయ్ బ్రో, నమస్తే.
ఇట్లా పట్టుకున్నాడు చూపించు.
ఎవరో గుర్తుందా మన సాంగ్ కెమెరామ్యాన్?
డిఓపి.
చెప్పు.
కెమెరామ్యాన్ అని చెప్పి నా పరువు ఇక్కడ నాకు డిఓపి అని
ఓ డిఓ అంటే రెండు అట్లా చెప్పొచ్చారా?
డిఓపి వేరు.
డైరెక్టరా? డైరెక్టర్ అని చెప్పాలా కొంపదీసి?
Director of photography.
Photography.
Cameraman అంటే కెమెరా హ్యాండిల్ చేసేవాడు, డిఓపి అంటే డైరెక్ట్.
కానీ చాలా మందిని తింటాడు గైస్.
నాకు కొంచెం ఉన్నారు.
కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి కదా బ్రో. బ్రో బెనిఫిట్స్ తినవు, అన్నం తినవు నువ్వు?
తింటాను.
మరి తెల్లార్లంటే కుదరదు. ఈ మధ్య సాగర్ బాగా తిరుగుతుంది నాకు తెలుస్తానా?
సాగర్ కూడా తింటుండు.
నీ అమ్మ.
పర్లేదు, తింటాడు కూడా తింటాడు కూడా.
నల్లనైన ముంగురులే అల్లరే దొరే బాయిలే.
గొప్ప గొప్ప కట్టుబాట్లు.
మరి కోపం వచ్చింది ఇప్పుడు.
ఇచ్చి తెంగిందా? ఎర్రి పోకముండవా?
అన్నాల్సిన వాళ్ళే.
సార్ ఎందుకంత హ్యాండ్సమ్ కొడుతున్నావు?
అమ్మా
సాయి ఎందుకంటే హ్యాండ్సమ్ కూడా వాళ్ళకి
ఏదో చెప్పురా, నా చెప్పురా, నా చెప్పురా.
ఆడు చూడు హ్యాండ్సమ్ అనగానే ఎంత స్మైల్ ఇస్తాడు క్యూట్ గా.
నేను హ్యాండ్సమ్ అనేది కాదు, అది ముఖం మీద ఇంకా ఇచ్చింది అన్న.
కానీ కానీ భలే ఉంటాడు కదా చూడు. Wow wow.
150, 150, 300, 500.
Style Sikandar model.
మళ్ళీ మా ఎస్ఆర్టీ మొత్తంలో బట్టలల్లా సెకండ్ అంటే వీడే. శ్రీప్రభ ఫస్ట్, వాడి ఇంటికి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు డైరెక్ట్. వీడికి మాత్రం సెకండ్ వీడు, వీడు వేసుకొని తిరుగుతాడు.
ఆడు ఎంత బీపీలు ఉన్నా స్మైల్, ఆడు బీపీలో ఉన్నాడు అనుకో, మీరు ఏమన్నారు సైనిక్ స్మైల్ ఎందుకు అంత క్యూట్గా ఉంటుంది అంటే అయిపోయాడు.
సో గైస్ మా స్క్రిప్ట్ అంతా కంప్లీట్ అయినాక మేము మాట్లాడతాం. కాదు కానీ ఇప్పుడు బ్లష్ అవుతాడు వీడు.
ఇట్లా పట్టుకుంటాడు వచ్చి
మన హీరోయిన్
ఏం రాయిపిస్తాక
అనకన్నా ముందు
బాగుంది కదా సాయి. అరే దింపడానికి నువ్వేమైనా, ఎక్కించుకోవడానికి నువ్వేమైనా, ఎందుకు అట్లా చేస్తావు?
No comment.
ఫీలింగ్ బాగుంటుంది.
ఇప్పుడు కూడా పల్లవి
నీ నవ్వు ముత్యాల హారం నన్ను తీరానికి లాగేటి దారం దారం.
కావాలని కావాలని అనిపిస్తుంది అయ్యా.
ఈయన కూడా. నువ్వు బ్లష్ అవుతావా పల్లవి అంటే?
సరే ఇద్దరి మధ్యలో పెట్టుకుంటే
ఆయన అసలు ఏమన్నా అన్నది నో రియాక్షన్.
నేను చెప్తా పేరు, నేను బ్లష్ చేపిస్తా.
ఎవరి పేర్లు చెప్ప కదా వీడు.
ABC అని చెప్పుకుంటూ వెళ్ళాలేమో.
హర్షిత.
కాదు ఇప్పుడు వంశీ ఇప్పుడు వంశీ బ్లష్ అయితే లేడు. 1 నయనతార.
నయనతార.
ఆడు పళ్ళు మూసుకొని నవ్వుతున్నాడు.
బ్లష్ ఎందుకైతే బ్రో? సరే ఈ బ్లష్ ఎందుకైతే
ఎట్లా ఎట్లా అవుతున్నారు వీళ్ళకి
ఇప్పుడు సనా
కాదు, ఒకటి అడుగుతావు
అసలు మేము ప్రశాంతంగా మా స్క్రిప్ట్ విషయం మేము నలుగురు ముగ్గురం పోతే బాగుంటుండే.
ఇది జాయిన్ అయింది కదా, దీన్ని వెళ్దాం ఫస్ట్.
మేమే వచ్చినాం.
వచ్చింది ఇంకా అంటే ఇంకా అంటే.
అరే నయనతారకు ఒక క్యారెక్టర్ ఉందిరా ఇలా, లిల్లీ దాని నోట్ల కిల్లి.
ఏది?
కిళ్ళి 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 నమిలాక బాగున్నదే నాగ మళ్ళీ దుడ్డిస్తా ఇంకో.